నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అని మన దేవుడైన యేసుక్రీస్తు ప్రభు మనకు ఆజ్ఞనిచ్చాడు. అది మన క్షేమము కలుగుటకే. నీ పొరుగువాన్ని ప్రేమించు అని అన్నాడు. చాలామంది కూడా ఎదుటి వారి గురించి తప్పుగా మాట్లాడి సంతోషం పొందుతూ ఉంటారు చాలామంది. నువ్వు ఎప్పుడైతే ఎదుటివారి గురించి తప్పుగా మాట్లాడతావో దేవుని యొక్కను ఆజ్ఞను అతిక్రమిస్తున్నావని మర్చిపోకు. ఈరోజు నిన్ను వలె నీ పొరుగువాన్ని ప్రేమించు అన్నాడు దేవుడు. ఒక వ్యక్తిని మనం ప్రేమించినప్పుడు ఆ వ్యక్తి గురించి ఎప్పుడు కూడా మనము తప్పుగా మాట్లాడకూడదు. ఒకవేళ తప్పుగా మాట్లాడుతున్నావంటే దేవుని ఒక ఆజ్ఞను అతిక్రమించి నువ్వు పాపం చేసిన వాడు అవుతున్నావు. కనుక ప్రకటన గ్రంథంలో ఏమంటున్నాడంటే, నేను నిన్ను ప్రేమించుచున్నాను గనుక గద్దించి శిక్షించుచున్నాను, నీవు ఆసక్తి కలిగి.